Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా, ఎందుకంటే చాలా కష్టపడి చేస్తాను ఈ వీడియోని. మహాభారతంలో శకునికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. శకుని ప్రస్తావన గాంధారి పెళ్లి నుంచి మొదలుకొని మహాభారతం యుద్ధం దాకా ఉంది. అన్నిటిలో కుళ్ళు కుతంత్రాలతో బ్రతికాడు. ఎందుకంటే కురువంశం నాశనానికే అతను పూనుకున్నాడు కాబట్టి. అందుకనే కౌరవుల వాళ్ళ మనసులో పాండవులపై ద్వేషాన్ని, అసూయను అన్నింటినీ నింపాడు. మహాభారతం చివరి యుద్ధం దాకా తను అందరి నాశనం కోరుకున్నాడు. నిజానికి శకుని అలా ఎందుకు అయ్యాడు తెలుసుకుందాం. శకునికి కూడా ఒక రాజ్యం ఉండేది. వారి కుటుంబంలో వాళ్ళ అమ్మ, నాన్న, అలాగే సోదరి గాంధారి, అతనితో పాటు తొంభై తొమ్మిది మంది సోదరులు ఉండేవాళ్ళు. అయితే వాళ్ళ తొమ్మిది తొంభై తొమ్మిది మందిలో ఈ శకుని ఒక్కడే చాలా బాగా చురుగ్గా ఉండేవాడు. సోదరికి చూస్తుండగానే పెళ్ళిడు వస్తుంది. అనుకోకుండా ఒకనాడు ధృతరాష్ట్రుని తల్లి గాంధారిని చూసి తను ఎలాగైనా నా ఇంటికి కోడలు కావాలని అనుకుంటుంది. ఇక్కడనే మనకు సమస్య అనేది వస్తుంది. ఎందుకంటే శకుని వాళ్ళకి వరుడు అంటే ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కావడంతో ఈ పెళ్లి మాకు ఇష్టం లేదు, మేము పెళ్లి చేయము అంటారు. అయితే శకుని వాళ్ళకి వరుడు రూపు లేనందువల్ల ఇవ్వము అంటారు. దానితో భీష్ముడి తల్లికి కోపం వస్తుంది. భీష్ముడి తల్లి ఇలా అంటుంది, ఎలాగైనా తను నా ఇంటికి కోడలు కావాలి అని అంటుంది. భీష్ముడు అంటాడు, అమ్మ దౌర్జన్యంగా మనం చేయరాదు, తప్పు అంటాడు. అయితే అయితే భీష్ముడు ఒకనాడు తన తల్లికి మాటిస్తాడు. మాట ఇవ్వడం వల్ల తల్లి అంటుంది, ఒకనాడు నాకు మాట ఇచ్చావు కదా, ఆ మాటని ఈనాడు నిలబెట్టుకో అనడంతో ఇంకా చేసేదేం లేక భీష్ముడు వారితో మాట నిలబెట్టుకోవడానికి, తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టడానికి వారితో యుద్ధం చేసి గాంధారిని రాజ్యానికి తీసుకుని వస్తాడు. పెళ్ళైన కొన్నాళ్లకు వారికి ఒక నిజం తెలుస్తుంది. ఏంటంటే గాంధారికి ఇంతకు ముందే పెళ్లి దోషం ఉంటుందని, కాబట్టి తనకి ఇంతకు ముందే పెళ్లి అయ్యిందని. అంటే మునుపటి కాలంలో దోషాలు ఏమైనా ఉంటే ఈ చెట్టుకో లేదా ఏ మేకకో ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు. అలా దోషం పోయాక మళ్ళీ పెళ్లి చేసేవాళ్ళు మొదటి పెళ్లిగా భావించి. అలానే గాంధారి విషయంలో కూడా అయింది. అయితే వాళ్ళు ఈ విషయం దాచడం వల్ల వాళ్ళ కోపం వచ్చి కుటుంబాన్ని మొత్తం జైల్లో వేస్తారు శకునితో పాటు. అయితే ఆ జైల్లో కుటుంబానికి మొత్తానికి శిక్ష ఏమని ఉంటుందంటే అన్నం పెట్టకుండా చంపడమే. అంటే పెట్టే ఆహారాన్ని కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఉండేవాళ్ళు. సో అలా ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళలో మొత్తానికల్లా శకుని ఒకడే తెలివైన వాడని చెప్పి, మేము పోయినా పర్వాలేదు, శకుని మా పగని పంచుకొని తీర్చాలనే ఉద్దేశంతో వాళ్ళ తిండిని మొత్తం ఒక శకునిగా ఇచ్చేవాళ్ళు. దాంతో శకుని కడుపు నిండేది, అలా బ్రతికేవాడు. అయితే వీళ్ళంతా చనిపోవటం అవుతుంది. చనిపోతూ చనిపోతూ వాళ్ళ తండ్రి ఏమంటాడంటే, నా ఎముకల్ని నీ పాచికలుగా చేసుకో, ఆ పాచికలో నేను ఉంటాను అని. అప్పటి నుంచి శకుని ఏ ఏదైనా మనసులో అనుకుని పాచికలు వేస్తే అది తప్పక ఫలిస్తుంది. అందుకని అన్ని పాచికలు అతను వేసినప్పుడల్లా హిట్ అవుతాయి. ఇలా జైల్లో ఉన్న తన కుటుంబం మొత్తం చనిపోతుంది. చివరిగా మిగిలింది ఒక శకుని, గాంధారి వారి కుటుంబంలో. అయితే ఒకనాడు శకుని ఒకడే ఉన్నాడు కాబట్టి గాంధారి వేడుకుంటుంది, నా అన్నను ఒక నా అన్నను వదిలేయండి, ఒకడే మిగిలాడు, నాకున్నదల్లా అతనే అని చెప్పి వేడుకోవడంతో అతను వదిలేస్తాడు. కానీ ఈ శకుని ఏం చేస్తాడంటే తన రాజ్యానికి పోకుండా ఇదే రాజ్యంలో ఉంటానంటాడు. ఎందుకంటే తన పగ అనేది సాధించుకోవాలి కాబట్టి వాళ్ళను ఒప్పించుకొని అదే రాజ్యంలో ఉంటాడు కురువంశంలో. అప్పటి నుంచి మొదలవుతుంది కురువంశ నాశనానికి పూనుకుంటాడు కాబట్టి. మొదటగా చిన్నపిల్లలుగా ఉన్నటువంటి పాండవులు కానీ Duryodhana కానీ వాళ్ళంతా కానీ వాళ్ళ చిన్ననాటి నుంచే వాళ్ళ మనసులో విషబీజాన్ని నింపుతాడు. అంటే ఎలా అంటే ఒకరి మీద ఒకరికి పడకుండా కొట్టుకునేటట్టుగా, చంపుకునే దాకా వచ్చేటట్టుగా చేస్తాడు. అలా అలా మెల్లమెల్లగా తన పాచికలన్నీ ఫలిస్తాయి. కానీ పాండవులు ఏనాడు ఒక మాట అనాలని కానీ వాళ్ళతో పోట్లాడాలని కానీ ఏమీ అనుకోలేదు. అయినా వాళ్ళ నుంచే వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు అయినాయి. వాళ్ళు పెద్ద అయ్యాక కూడా ఒకరిని ఒకరు చంపుకునే దాకా వస్తుంది. అలా శకుని తన పన్నాగాలతో నాశనానికి పూనుకుంటాడు. దానితో తను గెలుస్తానని భావిస్తాడు. కానీ చివరి మహాభారత యుద్ధం దాకా అతను అదే పనిగా ఉంటాడు. కానీ అది తను అనుకున్నట్టుగా అస్సలు అవ్వదు. తను చని యుద్ధంలో చనిపోయేటప్పుడు తను ఏమంటాడంటే, చనిపోయే ముందు తను చెప్పిన చివరి మాటలుగా ఇవి: నేను ఇప్పటిదాకా మీ రాజ్యంలో అన్నీ నేను కావాలని చేసినవి, మీ నాశనాన్ని నేను కోరుకున్నాను ఇప్పటిదాకా అని చెప్తూ తను చేసిన తప్పులని చెప్పుతూ బయట పెట్టి చనిపోతాడు.